హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మా వీడియో మా హౌస్ పూర్తయిపోయిందండి, మొత్తం ఫినిషింగ్ అయిపోయింది వర్క్ మొత్తం. చూడండి, ఇది మా ఎంట్రన్స్. లోపలికి వెళ్తున్నాం. బయట అండి చాలా ప్లేస్ ఉంటుంది, మాకు బాగా 2-3 కార్లు పడతాయి. గార్డెన్లో కొన్ని కొన్ని చెట్లు తెస్తూ ఉన్నామండి, ఇంకా చాలా తేవాలి. తెచ్చిన తర్వాత నేను వీడియో తీస్తాను. మా పప్పోడు చూడండి, వాడి ఇష్టానికి తిరుగుతూ ఉంటాడు బయట. ఇది సిట్టింగ్ ఏరియా అండి. ఇక్కడ లోపలికి పోతున్నాం. 2 హాల్స్ అని చెప్పాను కదండి ఇంతకుముందు వీడియోలో. అక్కడ టీవీ యూనిట్. మేమైతే ఇప్పుడు కూడా ఇంకా అంతా సర్దలేదండి, కానీ నేను వీడియో తీసేస్తున్నాను. ఇంకా మా ఇంటి దగ్గర నుంచి కొన్ని సామాన్లు కూడా తేలేదు. అదొక హాలు, ఇదొక హాల్ అండి. ఇది మెయిన్ హాలు. ఇక్కడ పూజ గది. డోర్ తీయడం మర్చిపోయానండి, తీసేసాను వీడియో. ఇది కింద బెడ్రూము. కబోర్డ్స్ వర్క్ జరుగుతుంది కదా అప్పుడు, ఇప్పుడు ఫినిషింగ్ అయిపోయింది. ఇంకా బెడ్రూమ్ కూడా గందరగోళంగా ఉంది, సర్దుదాం అనుకున్నా, ఇంక తీసేసాను వీడియో. ఇది డైనింగ్ ఏరియా. ఇది కిచెన్ అండి. కిచెన్లో కూడా పూర్తిగా తీలా వీడియో. ఇది డిష్ వాషర్ ఉంది. పైకి వెళ్తున్నాం. ఇది పైన హాలు. ఇక్కడ కూడా ఫ్యాన్స్ అవి ఇంకా బిగించలేదండి. ఏంటంటే ఎక్కువ శాతం మేము కిందే ఉంటాం. ఇది ఒక బెడ్రూము, అందువల్ల ఇంకా పైన ఫ్యాన్స్ అవసరం లేదు అన్నట్టు ఇంకా గమ్ముగున్నాం, బిగించాలి.
ఈ డైనింగ్ టేబుల్ ఏంటంటే మా ఇంటి దగ్గర ఉన్నది, అది తెచ్చాము. ఇది ఇంకొక బెడ్రూమ్. ఇక్కడ ఇంకా అయితే బెడ్ కూడా వేయలేదండి, ఆ రూమ్తో అవసరం లేదులే అన్నట్టుగా ఉన్నాం. బెడ్ అయితే తేవాలి. ఈ సోఫాస్ కూడా పాతవే కింద ఉన్నాయి, అవి ఇంక మళ్ళీ చేయించుకుందాంలే, వాటితో ఏం అవసరం అని అవి ఊరినే వేసి పెట్టేసాం. బయట మేమైతే ఉయ్యాలు పెట్టించుకున్నామండి. చూడండి, ఉయ్యాలైతే మాకు బాగా నచ్చింది. బాగా పనుకోవచ్చు, కూర్చునేది కాదు. ఈ పైకి స్టెప్స్. వర్షం వచ్చిందండి, అందువల్ల కిందంతా గందరగోళంగా ఉంది. కింద మొత్తం మా పప్పోడైతే తిరుగుతానే ఉంటాడు. మా ఇల్లు చూసి మా ఇల్లు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫినిషింగ్ నచ్చిందా లేదా? Thank you for watching.